అన్నపూర్ణ మంత్రం మీ జీవితంలో సమృద్ధిని ఆకర్షించండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నేటి యుగంలో అత్యంత విస్తృతంగా ఉపయోగించే భావనలలో ఒకటి. ప్రజలు ఈ భావనను చాలా ఇష్టపడతారు, ఎందుకంటే వారు కోరుకున్న ఫలితాలను పొందగలుగుతారు. అయినప్పటికీ వారు నిజంగా కోరుకునే సమృద్ధిని ఆకర్షించలేకపోయిన సందర్భాలు ఉన్నాయి మరియు వారి హార్డ్ ప్రయత్నాల కారణంగా కూడా అర్హులు. ఈ సమయంలో వారు నిజంగా నిరుత్సాహానికి గురవుతారు, ఎందుకంటే వారు విశ్వానికి ఎంత కృతజ్ఞతలు తెలిపినా దైవిక సమయం వచ్చేలా కనిపించడం లేదు. మీరు మీ కష్టార్జిత ప్రయత్నాలపై ఆశలు పెట్టుకున్నట్లయితే, చివరిసారిగా మేము చేయవలసినది ఒకటి ఉంది: అన్నపూర్ణ మాత మరియు ఆమె మంత్రంపై విశ్వాసం కలిగి ఉండండి. అన్నపూర్ణ మాత శివుని శక్తి అయిన మాతా పార్వతి రూపాలలో అన్నపూర్ణ ఒకటి. అన్న పదానికి ఆహారం అని అర్థం, రెండవ పదం పూర్ణ అంటే పూర్తి అని అర్థం. అన్నపూర్ణాదేవి చేతిలో గింజల గిన్నె ఉంది. మరోవైపు ఆమెకు బంగారు గరిటె ఉంది. ఇది ఆమె సమృద్ధిగా పోషించే స్వభావాన్ని సూచిస్తుంది. ఆమె మనలో ప్రతి ఒక్కరికి మాతృదేవత అని చెబుతారు. అందువల్ల సమృద్ధిని కోరుకునే వారు ఆమెతో కనెక్ట్ అవ్వాలి మరియు ఆమె మంత్రాన్ని పఠించడం ద్వారా ఆమెను సంతోషపెట్టాలి. ప్రయోజనాలు. ఈ మంత్రం ఒక వ్యక్తి జీవితంలో భౌతిక సంపదను సమృద్ధిగా తీసుకువస్తుందని వాగ్దానం చేస్తుంది. మీరు నిరంతరం అన్నపూర్ణ మంత్రాన్ని జపిస్తే మీ స్థలంలో ఆహార కొరత ఉండదు. భోజనం చేసేటప్పుడు లేదా కనీసం వంట చేసే ముందు అన్నపూర్ణ మంత్రాన్ని పఠిస్తే అద్భుతమైన ఆహారం తయారవుతుందని అంటారు. ఈ వ్యాసంలో పేర్కొన్న మంత్రం అభివ్యక్తి ప్రక్రియను పెంచడంలో ప్రయోజనకరంగా నిరూపించబడింది. మీరు భౌతిక లాభాలను కోరుకుంటే మీరు ఈ మంత్రాన్ని జపించి ప్రయోజనాలను పొందవచ్చు. మంత్రం: అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ భిక్షా దేహి చ పార్వతి. విధానం: స్నానం చేసి మీ పూజ గదిలో కూర్చోండి. అన్నపూర్ణ మాత చిత్రాన్ని మీ ముందు ఉంచండి. మీ జాప్ మాల పొందండి మరియు పేర్కొన్న మంత్రాన్ని 108 సార్లు జపించండి. ముగింపులో ఒక కోరిక చేయండి మరియు దృశ్యమానం చేయండి. పైన పేర్కొన్న ప్రక్రియను కనీసం 11 రోజులు పునరావృతం చేయండి.